హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మనం ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. గ్రహ బాధలు తొలగిపోవడానికి పఠించాల్సిన స్తోత్రాలు ఏంటి? నవగ్రహ బాధలతో ఇబ్బంది పడుతున్నారా? పెళ్లి కావడం ఆలస్యం అవుతుందా? నవగ్రహ బాధలతో ఇబ్బంది పడుతున్నప్పుడు ఈ స్తోత్రాలు పఠించడం మీ గ్రహ బాధలు తొలగిపోతాయని బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ గారు వివరించారు. ఇప్పుడు మనం దాని గురించి తెలుసుకుందాం. ఈ సృష్టిలో భూమి మీద జన్మించిన ప్రతి ప్రాణికి గ్రహ ప్రభావాలు ఉంటాయి. ఆ గ్రహ ప్రభావాలను అనుసరించే ఫలితాలు పొందాలని, ఆ ప్రభావాల ఫలితాలను దేవతలు కూడా భూమి మీద ప్రాణుల రూపంలో సంచరించినప్పుడు వాటి ప్రభావాలు అనుభవించాల్సి వస్తుందని రామాయణం, మహాభారతం వంటి గ్రంథాలు తెలుపుతున్నాయి. గురు దక్షిణామూర్తి స్తోత్రం. గురుబలం లేని వారు కొరకు గురు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయాలి. జాతకంలో బృహస్పతికి సంబంధించిన దోషాలు తొలగడానికి, గురుబలం పెంచుకోవడానికి, నవగ్రహ బాధలు తొలగిపోవడానికి, శని బాధల నుండి కూడా విముక్తి పొందడానికి గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించినట్లయితే వారికి ఉన్న సకల గ్రహ దోషాలు బాధలు తొలగుతాయని మనకు చిలకమర్తి వాళ్ళు చెప్పారు. ఆదిత్య హృదయం పారాయణం. ఇది సూర్యునికి సంబంధించినది. ఈ ఆదిత్య హృదయం రామ రావణ యుద్ధం సమయంలో అగస్త్య మహర్షి రామునికి ఉపదేశించాడు. దీనిని రోజు ప్రాతః సమయమున పఠించుట వలన ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలను పొందుతారు. మనిషిలో దాగి ఉన్న క్రామ క్రోధాది అంతఃశత్రువులను నాశనం చేస్తుంది. రుణ విమోచన అంగారక స్తోత్రం. జీవితంలో మనకు ఎదురైన అనేక ఇబ్బందులకు అప్పులు చేస్తూ ఉంటారు. వాటిని తీర్చలేక ఇబ్బందులు పడుతుంటే రుణ విమోచక అంగారక స్తోత్రం నలభై ఒక్క రోజులు పారాయణ చేస్తే నవగ్రహాలకు రోజు ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయాలి. చివరి రోజు కందులు, ఎరుపు రంగు వస్త్రం, ధనాన్ని దక్షిణానుగా పెట్టి కుజునకు మీ పేరు మీద అష్టోత్తరం చేయించండి. మీ అప్పులు తప్పక తీరుతాయి. ఇక విష్ణు సహస్రనామ స్తోత్రం. ఈ స్తోత్రాన్ని నలభై ఒక్క రోజులు పారాయణ చెయ్యండి. సాయంత్రం వేళ రోజు చేస్తే ఇంకా మంచిది. చివరి రోజు విష్ణు ఆలయానికి వెళ్ళి గోత్రనామాలతో స్వామికి అష్టోత్తరం చేయించండి. మీ బాధలు తగ్గి వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. మీకు సంతానం కలగడానికి శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతు కుజగ్రహాలకు సర్పదోష నివారణ పూజ చేయండి. సంతాన గోపాలకృష్ణ వ్రతం నియమ నిబంధనలతో ఒకసారి మీ ఇంటిలో చెయ్యండి. వీలుంటే రెండు శాంతి క్రియలు చేస్తే ఇంకా మంచిది. తప్పక సంతానం కలుగుతుంది. రుక్మిణీ కళ్యాణం. వివాహం జరగడానికి మీరు రుక్మిణీ కళ్యాణం పారాయణ చెయ్యండి. నలభై ఒక్క రోజులు నవగ్రహాల చుట్టూ రోజుకి నలభై ఒక్క ప్రదక్షిణలు చేసి చివరి రోజు నవగ్రహాలకు పూజ చెయ్యండి. నవగ్రహాలకు తిరిగే మొదటి రోజు మీ కోరిక చెప్పుకుని మొదలు పెట్టండి. తప్పక వివాహం జరుగుతుంది. ధన ఇబ్బందులు తొలగిపోవడానికి ధన ఇబ్బందులు తొలగిపోవడానికి మాస శివరాత్రి నాడు రోజున శివుడికి ఏకన్యాస రుద్రాభిషేకం చెయ్యండి. అలాగే ఎనిమిది మాస శివరాత్రులు శివుడికి రుద్రాభిషేకాలు చేయించండి. మీ ధన ఇబ్బందులు తప్పక తొలగిపోతాయి. ధనం బాగా సంపాదించాలి అనుకున్న వారు నిత్యము శ్రీ సూక్తము పారాయణము చేయవలెను. హనుమాన్ చాలీసా. హనుమంతుడు కల్పవృక్షం లాంటి వాడు. కల్పవృక్షాన్ని ఆశ్రయించిన అన్ని కోరికలు క్షణంలో నెరవేరుతాయి. అటువంటి కల్పవృక్షం దరికి చేర్చగల చక్కని సులభమైన మార్గం హనుమాన్ చాలీసా. ఈ హనుమాన్ చాలీసాను సాక్షాత్తు పరమేశ్వరుని ఆదేశానుసారం శ్రీ గోస్వామి తులసీదాసు గారు రచించారు. ఈ హనుమాన్ చాలీసాను రోజుకి పదకొండు పర్యాయముల చొప్పున మండలం మండలం అంటే నలభై రోజులు పారాయణం చేసిన సర్వకార్యసిద్ధి కలుగును. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.